గణేశాయ నమః, గాయత్రీదేవి నమః, మహాసరస్వతి నమః, మాతాపితృభ్యో నమః. ముందుగా ప్రేక్షక వీక్షణ భాషలందరికీ కూడా వినాయక చవితి శుభాకాంక్షలు. అయితే 16వ తారీఖు ఆగస్టు 2025 నుండి 31వ తారీఖు August 2025 వరకు కూడా ఈ పక్షం ఈ ద్వాదశ రాశుల వారికి కూడా ఎలా ఉండబోతుందో చూద్దాం. అయితే ముఖ్యంగా ఈ పక్షంలో ఆగస్టు 27వ తారీఖున బుధవారం రోజున వినాయక చవితి వస్తుంది. అందరూ కూడా చాలా వైభవంగా వినాయక చవితిని చేసుకుంటూ ఉంటారు. అయితే ఆ రోజు వచ్చేటటువంటి పెద్ద సమస్య ఏంటంటే పూజారులు దొరకక, పూజ ఎలా చేసుకోవాలో తెలియక, లేదా పందిరుల్లో కానీ లేకపోతే ఏదైనా శాలలో కానీ లేకపోతే ఇతర దేశాల్లో కానీ పూజ చేసుకోవడానికి ఇబ్బంది పడుతుంటారు. అలాంటి వారి గురించే వినాయక చవితి పూజ ఎలా చేసుకోవాలో మీకు మంత్రాలతో సహా కథతో సహా వీడియోగా తయారు చేసి దానికి సంబంధించినటువంటి వీడియోల్ని యూట్యూబ్లో పెట్టడం జరిగింది. వినాయక చవితి పూజా విధానం తెలుగు ఇటికిరాల సుబ్రహ్మణ్య శర్మ అని కొడితే మీకు ఆ వీడియో వస్తుంది. కాబట్టి చక్కగా మేము చేయించినటువంటి వీడియో ఎదురుగుండా పెట్టుకుని చక్కగా మీరు ఆ వీడియో చూస్తూ వినాయక చవితిని చేసుకోవచ్చని ముందుగా తెలియజేస్తూ, ఇక ఈ పక్షంలో ద్వాదశ రాశుల వారికి కూడా ఎలా ఉండబోతుందో చూద్దాం. Simharasi వారి యొక్క ఫలితాలు. అయితే ఈ పక్షంలో మీ గోచార గ్రహగతులు కనుక చూసుకున్నట్లయితే మిశ్రమ ఫలితాలే కనపడుతున్నాయి. చాలా జాగ్రత్తగా ఉండాలి. ముఖ్యంగా ప్రేమించిన వ్యక్తులతో జాగ్రత్త, కుటుంబ సభ్యులతో జాగ్రత్త, ఇష్టమైన వాళ్ళతో జాగ్రత్త, వ్యాపారాలు చేసే చోట అలాగే ఉద్యోగాలు చేసే చోట ప్రతి ఒక్కళ్ళతోటి కూడా ఆచితూచి వ్యవహరించడం, జాగ్రత్తగా మాట్లాడడం, ఇరుగు పొరుగు వారితో కూడా చాలా జాగ్రత్తగా ఉండాలి. ఎందుకంటే ఇష్టమైన వాళ్ళు ప్రేమించిన వాళ్ళు దూరం అవ్వడం, అనవసరమైన వ్యక్తులతో గొడవలు కనపడుతున్నాయి. అలాగే పరిస్థితుల ప్రభావం చేత కొన్ని తప్పులు చేయవలసిన పరిస్థితులు కనపడుతున్నాయి. కాబట్టి చాలా జాగ్రత్తగా ఉండాలి. మీలో మీకే కాస్త చికాకు, కోపము, అసహనం బాగా పెరిగిపోయే పరిస్థితి కనపడుతోంది. మనసుకి ఇష్టం లేని కొన్ని రకాల తప్పులు పనులు చేయవలసిన పరిస్థితి కనపడుతోంది. దీనివల్ల మనోవేదనకి గురయ్యే పరిస్థితి కనపడుతోంది. అలాగే అనవసరంగా గొడవలు పెట్టుకుని కావలసినటువంటి వారిని దూరం చేసుకునే పరిస్థితి కనపడుతోంది. మీకు ఏం కావాలో తెలియక బాధపడే పరిస్థితి కూడా కనపడుతోంది. జాగ్రత్త. అతిగా మాట్లాడడం, అతిగా తినడం, అతిగా ఎవరితోట వ్యవహారాలు నడపడం, ప్రేమ వ్యామోహాలు, శారీరక కోరికలు ఇలాంటివన్నీ కూడా అతిగా చేసే ప్రతిదీ ఇబ్బంది పెడతాయి. కాబట్టి అతి సర్వత్రా వర్జయేత్. ఇక కుటుంబ సభ్యులతో కూడా కొంచెం దూరంగా గడపవలసిన పరిస్థితులు కనపడుతున్నాయి. చెడు సలహాలు ఇచ్చేటటువంటి వారి మాటలు విని నష్టపోతారు. కాబట్టి పెట్టుబడులు పెట్టేటప్పుడు అంటే భూములు, స్థలాలు, గృహాలు, యంత్ర పరికరాలు లేదా వాహనాలు కొనేటప్పుడు ఎవరు పడితే వాళ్ళు ఇచ్చే సలహాలు తీసుకోకండి. మీరు కూడా సొంతంగా ఆలోచించుకోండి. ఇంకా అలాగే భార్యాభర్తల మధ్య కూడా గొడవలు కనపడుతూ ఉన్నాయి. వ్యాపారం చేసేటప్పుడు కూడా స్వల్ప ఇబ్బందులు, ఆర్థిక సమస్యలు కనపడుతున్నాయి. ప్రతి చిన్న విషయానికి ఉద్రేకపడడం కానీ కోపంగా నిర్ణయాలు తీసుకోవడం కానీ మంచిది కాదు. అలాగే కుటుంబంలో కలహాలు, మనస్పర్ధలు, ఆస్తి వివాదాలు లాంటివి ఇబ్బంది పెడతాయి. అన్నదమ్ములతోటి, అక్క చెల్లెళ్ళతోటి, కుటుంబ సభ్యులతోటి చాలా జాగ్రత్తగా వ్యవహారాలు నడుపుకోవాలి. అలాగే ఏదైనా పెద్ద పెద్ద సమస్యలు ఉన్నట్లయితే కనుక పెద్ద మనుషుల ద్వారా పరిష్కరించుకుంటే మీకు బాగుంటుంది. సంపాదన కన్నా ఖర్చు అధికంగా కనపడుతోంది కాబట్టి చాలా జాగ్రత్తగా ఖర్చులు పెట్టుకోవాలి. ఇంకా అప్పులకు సంబంధించినటువంటి విషయంలో తప్పనిసరి పరిస్థితులు అప్పులు చేయవలసి రావడము, గతంలో చేసిన అప్పులు తీరకపోవడము, ఈఎంఐలు, క్రెడిట్ కార్డులు వీటి వల్ల కూడా కొంచెం ఇబ్బందులు తలెత్తే అవకాశాలు కనపడుతున్నాయి. ఉద్యోగిని ఉద్యోగస్తులకి మంచి మంచి ఉద్యోగ అవకాశాలు వచ్చినట్టే వచ్చి చేజారే పరిస్థితి కనపడుతోంది. విదేశీ ఉద్యోగ ప్రయత్నాలు కూడా కొంచెం వాయిదా పడే పరిస్థితి కనపడుతోంది.
అలాగే ఆదాయపరంగా కూడా అనుకున్నంత ఆదాయం రాకపోవడం వల్ల ఇబ్బందులు కనపడుతూ ఉన్నాయి. తప్పుడు ప్రదేశాల్లో పెట్టుబడులు, ఇన్వెస్ట్మెంట్లు చేయడం వల్ల కూడా నష్టం కనపడుతుంది. కాబట్టి షేర్లోనూ ట్రేడింగ్లోనూ డబ్బులు పెట్టడానికి మాత్రం ప్రయత్నం చేయకండి. భరించలేనటువంటి ఖర్చులు పెరిగిపోతాయి. తప్పనిసరి పరిస్థితుల్లో అప్పులు చేయవలసిన పరిస్థితులు కనపడుతున్నాయి. నిరుద్యోగులకి ఎంత ప్రయత్నం చేసినా సరే కావలసినటువంటి ఉద్యోగ అవకాశాలు రావటం లేదు. ఏదో స్వల్ప ఆకస్మిక లేదా తాత్కాలిక ఉద్యోగాలే కనపడుతున్నాయి. ఉద్యోగస్తులకి అధికారిక ఇబ్బందులు కనపడుతూ ఉన్నాయి. వివాదాలు, కోర్టు సమస్యలు ఇలాంటివి ఏమైనా ఉంటే కనుక వాయిదాలు పడే పరిస్థితి కనపడుతోంది. శారీరక కోరికలు పెరిగిపోవడము లేదా అనారోగ్య సమస్యలు పెరిగిపోవడము, అనవసరమైన వ్యక్తులతో సంబంధాలు పెట్టుకోవడము, వివాహేతర సంబంధాలు, ప్రేమ కలాపాలు ఇవన్నీ కూడా కనపడుతున్నాయి. వ్యాపారస్తులకి కష్టార్థంగా ప్రతిఫలం అయితే కనపడటం లేదు. పరిశ్రమలకు సంబంధించినటువంటి వ్యాపారస్తులందరికీ కూడా పనులు ఆలస్యంగా జరుగుతాయి. ఎన్ఆర్ఐలు అంటే ఇతర దేశాల ఉండే భారతీయులందరికీ కూడా కొంచెం ఆర్థిక సమస్యలు, ఉద్యోగ నష్టాలు, అక్కడ ఉండేటటువంటి వ్యక్తులతోటి లేదా అక్కడ ఉండే గవర్నమెంట్ తోటి సమస్యలు, పాలసీలతో సమస్యలు కనపడుతున్నాయి. దూర ప్రయాణాలు కానీ విదేశీ ప్రయాణాలు కానీ వాయిదా వేసుకోవడం మంచిది. వీసాలు రిజెక్ట్ అయ్యే అవకాశాలు కనపడుతున్నాయి. సంతానం వల్ల ధన నష్టం కనపడుతోంది. ప్రేమికుల మధ్య అపార్థాలు, ప్రేమ వ్యామోహాల వల్ల సమస్యలు, వివాహం కోసం చేసే ప్రయత్నంలో ప్రేమికులకి ఆటంకాలు కనపడుతున్నాయి. భార్యాభర్తల మధ్య కూడా అపార్థాలు, దూరాలు జరిగే అవకాశాలు కనపడుతున్నాయి. పరపురుష పరస్త్రీ వ్యామోహాలు, శారీరక వాంఛలు పెరిగిపోయే అవకాశం కనపడుతోంది. ప్రేమికుల మధ్య వివాదాలు, అలాగే ఆదాయం కన్నా ఖర్చు అధికాలు కనపడుతున్నాయి. విద్యార్థులు కూడా ఏదో చేసేయాలనుకుని చేసే ప్రయోగాలన్నీ కూడా వెనక్కి వెళ్ళిపోవడము, చదువు పట్ల దృష్టి పెట్టకుండా వేరే వేరే వ్యవహారాల పట్ల దృష్టి పెట్టడము, లేదా మీరు అనుకున్న ప్రయోగాలు సఫలీకృతం అవ్వకపోవడము, లేదా మెంటల్ టెన్షన్లు బాగా కనపడుతున్నాయి. చదువు పట్ల ఆసక్తి తగ్గుతుంది. ఉద్యోగిని ఉద్యోగస్తులకి శ్రమకు తగ్గ ఫలితం కనపడటం లేదు. తోటి ఉద్యోగస్తులతో అభిప్రాయ భేదాలు కనపడుతున్నాయి. కొంతమందికి ఉద్యోగ నష్టాలు, భంగాలు కనపడుతున్నాయి. జాగ్రత్తగా ఉండాలి. స్త్రీలకి భర్తతో రిలేషన్ విషయంలో ఇబ్బందులు, విలువైన వస్తువులు పోగొట్టుకునే అవకాశాలు, ప్రతి వ్యక్తితోటి కూడా ఆచితూచి మాట్లాడకపోతే ఇబ్బందులు కనపడుతున్నాయి. కొంతమంది వ్యక్తులు మిమ్మల్ని వాడుకోవడానికి ప్రయత్నం చేస్తారు. చాలా జాగ్రత్తగా ఉండాలి. కాలేజీ విద్యార్థులకి నమ్మక ద్రోహాలు ఉన్నాయి. వ్యాపారస్తులు వ్యాపారపరంగా సామాన్య లాభాలే కనపడుతూ ఉన్నాయి. పెట్టుబడుల దగ్గర లాభాలు అయితే కనపడటం లేదు. మొండి బకాయిల వేధింపులు, అరువులు అప్పులు ఇవ్వడం వల్ల సమస్యలు కనపడుతున్నాయి. కొత్త వ్యాపారాలు ప్రారంభించేటప్పుడు ఆచితూచి వ్యవహరించడం మంచిది. ఏది ఏమైనా కూడా ఒక్కసారి మీ పర్సనల్ జాతకం కూడా ఎలా ఉందో ఒకసారి చూపించుకుని, ఏదైనా దోషాలు ఉంటే వాటికి పరిహారాలు చేయించుకుని ముందడుగు వేసినట్లయితే మీకు రాబోయే రోజులు శుభప్రదంగా ఉంటాయి అని తెలియజేస్తూ, అయితే ప్రేక్షకులకి ముఖ్య గమనిక ఏమిటయ్యా అన్నట్లయితే కనుక ఇప్పటిదాకా మేము చెప్పినటువంటి ఈ ఫలితాలన్నీ కూడా గోచార ఫలితాలు, అంటే ఈ రాశిలో ఉండేటటువంటి కోటాను కోట్ల మంది అందరికీ వర్తిస్తాయి. కాబట్టి ఆ రకంగా వినే ప్రయత్నాన్ని చేయండి. ఒకవేళ మీ పర్సనల్ జాతకం అంటే మీకు ఒక్కరికి ఎలా ఉందో తెలుసుకోవాలి అన్నా, లేదా ఏదైనా సమస్యలతో ఇబ్బంది పడుతూ ఉన్నా దానికి మీ date of birth, time, place of birth, మీ పేరు మా వాట్సాప్ నెంబర్కి మెసేజ్ పెట్టినా లేదా మాకు ఫోన్ చేసినా కూడా మీ పర్సనల్ జాతకం అంటే మీకు ఒక్కరికి ఎలా ఉందో చూసి చెప్పే ప్రయత్నాన్ని చేస్తాము. లేదా ఏదైనా సమస్యలతో ఇబ్బంది పడుతూ ఉంటే కనుక దానికి పరిహారాలు చెప్పడం కానీ, లేదా పరిహారాలని మా పీఠంలో ఉండే బ్రాహ్మణులు ఋత్వికుల ద్వారా అంటే ఈ రకంగా జపాలు అని, ఈ రకంగా మండప ఆరాధనలు, ఈ రకంగా అభిషేకాలు, ఈ రకంగా హోమాలు నిర్వర్తింపచేసి వాటికి సంబంధించినటువంటి ప్రసాదాన్ని మీకు కొరియర్ ద్వారా పంపించే ప్రయత్నం చేస్తాం. లేదా మీరు స్వయంగా వచ్చి పాల్గొన్నా కూడా మీ చేతి కార్యక్రమాన్ని కూడా మా పీఠంలో నిర్వర్తింపచేసే ప్రయత్నం చేస్తాము అని తెలియజేస్తూ, అలాగే మీలో ఎవరికైనా సరే పూర్తి జాతకం ఈ రకంగా పుస్తకం రూపంలో కావాలన్నట్లయితే దానికి కూడా మీ date of birth, time, place of birth, మీ పేరు మా వాట్సాప్ నెంబర్కి మెసేజ్ పెట్టినా లేదా మాకు ఫోన్ చేసినా కూడా మీ జాతకాన్ని మీ ఈ రకంగా రాసి ఈ రకంగా కంప్యూటర్లో DTP చేయించి ఈ రకంగా పుస్తక రూపంలో బైండింగ్ చేయించి ఈ జాతకం పుస్తకాన్ని మీకు కొరియర్ ద్వారా పంపించే ప్రయత్నం చేస్తాం. ఈ పుస్తకంలో మీ జాతకం అంతా రాసి ఉంటుంది, పూర్తిగా చదువుకోవచ్చు. ఇది మీకు జీవితాంతం ఉపయోగపడుతుంది. కాబట్టి మీలో ఎవరికైనా సరే ఈ సంపూర్తి జాతకం పుస్తకం రూపంలో కావాలన్నా కూడా మమ్మల్ని సంప్రదించవచ్చు అని తెలియజేస్తూ, అలాగే ఇంట్లో డబ్బు నిలబడకపోవడము, ఆర్థిక ఇబ్బందులు, రుణబాధలు, వ్యాపారాలు సరిగ్గా సాగకపోవడము, ఇలాంటి సమస్యలతో ఇబ్బంది పడుతూ ఉంటే కనుక అలాంటి వాటికి ఇలాంటి ధనజన వశీకరణ యంత్రము అని ఉంటుంది. అలాగే ఇంట్లో నరదిష్టి వల్ల కానీ నరఘోష వల్ల కానీ వ్యాపారాల్లో కానీ నరదిష్టి నరఘోష వల్ల కానీ ఇబ్బందులు పడుతూ ఉంటే అలాంటి వాటికి ఇలాంటి నరఘోష యంత్రము ఉంటుంది. అలాగే ఇంట్లో నిద్ర పట్టకపోవడము, పీడకలలు రావడము, శత్రువులు పెరిగిపోవడము, లేదా కోర్టు వివాదాలు కానీ పోలీస్ కేసులు కానీ ఇలాంటి సమస్యలతో ఇబ్బంది పడుతూ ఉన్నా, ఎవరో ప్రయోగం చేసేసారని అనుమానాలు, లేకపోతే భూతప్రేత పిశాచాది గాలులు ఇలాంటివి సోకేనే భయాలు, ఆందోళన ఉన్నా, ఎవరైనా పిచ్చి పిచ్చిగా ఇంట్లో బిహేవ్ చేస్తూ ఉన్నా కూడా అలాంటి సమస్యలన్నిటికీ కూడా ఇలాంటి శూలిని దుర్గా యంత్రం అని ఉంటుంది. కాబట్టి ఈ యంత్రాలలో ఏ యంత్రం కావలసినా సరే మీ గోత్రాల పేర్లు మాకు తెలియజేసినట్లయితే మీకు కావలసినటువంటి యంత్రానికి మేము పూజలు, జపాలు, హోమాలు నిర్వర్తింపచేసి మీకు కావలసిన యంత్రాన్ని మీకు కొరియర్ ద్వారా పంపించే ప్రయత్నం చేస్తాము అని తెలియజేస్తూ, అలాగే వీటికి సంబంధించినటువంటి ఏమైనా సందేహాలు ఉన్నట్లయితే మాకు ఫోన్ చేసినా సరే, మమ్మల్ని వాట్సాప్లో మెసేజ్ పెట్టినా సరే మేము దానికి రిప్లై ఇస్తామని తెలియజేస్తూ, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే కాస్త లైక్ చేయండి, అందరికీ షేర్ చేయండి. ఇంకా ఎవరైనా ఈ ఛానల్ కనుక సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉన్నట్లయితే కనుక కాస్త సబ్స్క్రైబ్ చేసుకోవాల్సిందిగా మనస్ఫూర్తిగా ఆశిస్తూ, గోబ్రాహ్మణేభ్యః శుభమస్తు నిత్యం, లోకా సమస్తాః సుఖినో భవంతు. స్వస్తి.